ముళ్ళులు ఉన్నట్టున్నాయి. గడ్డి ముళ్ళులు గుచ్చుకుంటాయి, అన్నీ అవుతాయి. Good morning friends. చూసినా, ఏదో యూట్యూబ్లో చూసి డ్రోన్ తెచ్చుకుంటే రోజుకి 10,000, 20,000 సంపాదించవచ్చు అని అనుకుంటారు. ఇక్కడ చూడండి, కష్టాలు చూడండి. డ్రోన్ చేన్లోనేమో మొత్తం బురద ఉంది, మోకాళ్ళ దాకా ఇగ నీళ్ళలోనే నడుస్తున్నాం చూడండి. ఇక మొత్తం బురద ఉంది. ఇక ఆ చెట్ల, ఆ నీలగిరి చెట్ల చేనులకు పోవాలి, మొత్తం బురదనే ఉంది. ఇక చూడండి కష్టాలు. డ్రోన్ పొద్దుగాల పొద్దుగాల లేచి ఇక యూట్యూబ్లో చూడాలి. రోజుకి రోజుకి 50 ఎకరాలు కొట్టినాం, రోజుకు 10,000 వస్తాయి, 20,000 వస్తాయి, డ్రోన్ తెచ్చుకుంటే లైఫ్ సెట్, అది ఇది అని మాట్లాడతారు. బ్యాక్ ఎండ్లో ఇంత కష్టం ఉంటుందని ఎవరికి తెలియదు ఇక. ఎవరు చెప్పుడు కూడా చెప్పరు. మేము కూడా అట్లా అనుకుని డ్రోన్ తెచ్చినాం. ఇప్పుడు ఇక దిగినాక అర్థమవుతుంది. ఇక మీకు చూపిస్తా ఆగండి, మా బండి ఏడుంది, మేము ఎంత దూరం మోసినాం డ్రోన్ అని. ఇక మొత్తం బురద ఉంది, చేన్లలో నీళ్ళు. మీకు అక్కడ ముందు ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తుందా? ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర మా బండ్లు ఉన్నాయి. అక్కడ నుంచి ఇంత దూరం మోసుకొచ్చినాం. ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ఆ నీలగిరి చెట్టు వరకు. ఇగో ఎంత పెద్ద షీదు పొదలు ఉన్నాయి, దాంట్లోకించి పోవాలి. అమ్మ. ఇంత కష్టపడితే ఏ డ్రోన్ ఏముంది, ఇట్లా పోతారు, అట్లా వస్తారు. పక్కకెంచు. ఇగో ఇట్లా చెట్లు వస్తే ఆ చెట్లకు తగలకుండా పోవాలి. మీకేముంది, డ్రోన్తో ఇట్లా పోతారు, అట్లా కొట్టేస్తారు అని ఇంకా మంది అంటారు. మా కష్టాలు చూడండి. కాలుకి గడ్డి కోసుకపోయింది, మండుతుంది. భగవాన్, నా పరిస్థితి చూడండి. ఒక బ్యాటరీ, ఆర్సీ పట్టుకొని పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. ఏడికి పోతున్నామో మాకు అర్థమవుతుంది. కానీ ఫైనల్గా డెస్టినేషన్ అయితే చేరుకున్నాం. డ్రోన్ ఈడ కింద పెట్టి మళ్ళీ దానికి కనెక్ట్ చేసి క్యాలిబ్రేషన్ చేసి లేపేసరికి 10-20 నిమిషాలు టైం. ఆ?
ఇగో రక్తం వస్తుంది పాపం. ఎన్ని కష్టాలు ఉంటాయి, మీరేమో డ్రోన్ తీసుకుంటే మంచిగా పైసలు సంపాదించుకోవచ్చు అని మీరు అనుకుంటారు. ఇక లైవ్లో చూడండి ఫ్రెండ్స్, ఇగో తెగి రక్తం వస్తుంది. ఇంతగానం ఉంటాయి, తిప్పలు ఉంటాయి. ఇగో అబ్బో మండుతుంది బాగా. ఇన్ని కష్టాలల్లో డ్రోన్కు తెచ్చిన అప్పు తీర్చాలి.
మా సంసారం నడిపి.
ఎంత తిప్పలు ఉంది చూడండి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఎంత తిప్పలు అవుతుంది డ్రోన్తోని. సో ఈ డ్రోన్ ఎట్లాగో సపోర్ట్ చేస్తుంది, యూట్యూబ్లో మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తారని కోరుతూ, మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ డ్రోన్తోని స్ప్రేయింగ్ వీడియోస్, అట్లనే దీంట్లో తిప్పలు ఏముంటాయి అవన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి please do subscribe.